హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మేము చేలో ఉద్ది తింటే నెలన్నర అవుతుంది, వర్షాలు లేక పంట అంతా ఎండిపోతుంది. చూడండి రైతు పడే కష్టాలు. అరకొర పదునుకి ఇత్తారు వర్షం వస్తుందని, ఇంతవరకు అయితే వర్షం లేదు, టూ మంత్స్ అవుతుంది. చూడండి రైతు పరిస్థితి ఇలా ఉంటుంది. అక్కడక్కడ మొలిచింది ఉద్ది, మినుము అంటారు కదా. చూడండి ఆ గ్యాప్లో ఎక్కడా కానీ లేదు, మొలవలేదు. అలా ఉంది రైతు పరిస్థితి. ఇంక టూ మంత్స్ అవుతుంది కానీ ఇది పండదు కాబట్టి ఇంకా దీన్ని పాసేస్తారనమాట. మొత్తం ఈ మొక్కలన్నీ పెరిగేస్తారు. నెక్స్ట్ వర్షం వచ్చినప్పుడు మళ్ళీ ఎత్తుకోవాలి. పెట్టుబడి పెట్టి విత్తనాలు అన్నీ చాలా వీళ్ళు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎరువులు అన్నీ తేవాలంటే కష్టం కదా, డబ్బులు అంతా పెట్టుబడి సుమారుగా అవుతుంది దీనికి. ఇప్పటికే ఇరవై వేల దాకా పెట్టుబడి అయింది విత్తనాలకు, అన్నిటికీ, మందులకు, ట్రాక్టర్ బాడిగ అన్నీ. ఇది రైతు కష్టం ఇలా ఉంటుంది. చూడండి ఎక్కడే కానీ ఎలా ఉందో, చెట్లు అన్నీ చచ్చిపోతున్నాయి వర్షం లేక. ఇలా ఉంది రైతు పరిస్థితి. చెట్టు అనేది ఈ పాటికైతే టూ మంత్స్కు ఈ హైట్ రావాలి, ఈ హైట్ రావాలి, కానీ రాలేదు. వర్షమే లేదు, మొత్తం భూమి అంతా ఎండిపోయింది, గట్టిగా పోయింది. చూడండి ఇది రైతు పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జై రైతు బిడ్డ, జై జై రైతు బిడ్డ. Bye friends.